ఆగస్ట్ 1976లో 800కి పైగా American special forces, B-52 bombers, F-4 jets, attack helicopters వేసుకుని నార్త్ కొరియా మీదకు వెళ్లారు. ఇది సరిపోదు అని ఫైటర్ జెట్ సపోర్ట్ కోసం యుఎస్ఎస్ మిడ్వే ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ని కూడా దగ్గరలో రెడీగా పెట్టారు. ఇదంతా ఒక చెట్టును నరకడం కోసం చేశారు. అసలు ఏమైంది అంటే, దీనికి 2 రోజుల క్రితం అదే చెట్టు సర్వేలెన్స్ కి అడ్డుగా ఉంది అని కొమ్మలను కట్ చేయడం కోసం అమెరికన్ ఆర్మీ కెప్టెన్, లెఫ్టినెంట్ మరికొందరు సౌత్ కొరియన్ హెల్పర్స్ తో కొరియా డీమిలిటరైజ్డ్ జోన్ లోకి వెళ్లారు. ఈ డీమిలిటరైజ్డ్ జోన్ మనకి పాక్ కి మధ్యలో ఉన్న ఎల్ఓసి లాంటిది. వాళ్ళను చూసిన నార్త్ కొరియా ఆర్మీ ఆఫీసర్ వెంటనే కట్ చేయడం ఆపమని అడిగాడు. అమెరికన్స్ మాట వినకపోయేసరికి నార్త్ కొరియన్ ఆర్మీ వాళ్ళని గొడ్డళ్లతో అటాక్ చేసింది. ఈ అటాక్ లో అమెరికన్ కెప్టెన్ అండ్ లెఫ్టినెంట్ ఇద్దరూ చనిపోయారు. అందుకోసమనే అమెరికన్ సోల్జర్స్ ఫుల్ ఫోర్స్ తో వెళ్లి నార్త్ కొరియన్ చూస్తూ ఉండగానే చెట్టును పడగొట్టారు. ఏమీ చేయలేని నార్త్ కొరియన్ ఆర్మీ చూస్తూ ఉండిపోయింది. సర్ప్రైజింగ్ గా నార్త్ కొరియా తన తప్పును తెలుసుకుని స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. మీరు కూడా ఇండియన్ ఆర్మీ ఫ్యాన్స్ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.